Hello, good morning. జోస్ లేదు. హైదరాబాదా? Yes, first ladies.
Good morning leaders. So నా పేరు వచ్చేసి Renuka Sanjay Chavan from Karnataka. So leaders, ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే మా గ్రేట్ అప్లయన్సే. వాళ్ళ చేయి పట్టుకున్నాము, వాళ్ళు ఎనీ టైం మాకు సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళు ఎవరో కాదు, Sai Reddy sir and Ashwini madam, Karnataka king డియూసిడి. చూడండి లీడర్స్, ఈరోజు మేము నార్మల్ వ్యక్తి, విలేజ్లో ఏదో వ్యవసాయం పని చేసుకుంటా, ఆ, ఇక్కడే పెళ్ళైనాక హైదరాబాద్లో హోటల్లో పని, ఆ, మా సారు కూరగాయల వ్యాపారం చేసుకుంటానే మేము ఈరోజు బిజినెస్ స్టార్ట్ చేసినాము. థర్టీ ఫైవ్ రూపీస్ సోప్ ఉంటుంది కదా మన అషూర్ సోపు, ఆ సోపు కూడా మేము కొనలేము అప్పుడు, ఎందుకంటే థర్టీ ఫైవ్ రూపీస్ ఉంది, ఇంత కాస్ట్లీ ఉంది కదా, మా దగ్గర డబ్బులు కూడా లేకుండే, జీరోలో ఉన్నాము అప్పుడు. ఈరోజు టెన్ ల్యాక్స్ కార్లో ఎఫ్ఆర్ఈ మీటింగ్ అటెండ్ అయ్యాం త్రీ డేస్. చూడండి లీడర్స్, ఎక్కడి నుంచి జీవితం ఎక్కడ స్టార్ట్ అయింది. ఒక్క నార్మల్ వ్యక్తి సిటీలో ఎట్లా ఉండాలని కూడా నాకు తెలీదు. పొలంలో పని చేసుకుంటా, విలేజ్లో పక్కన ఏదో ఆ, పక్కింటిలో మాట్లాడుకుంటానే ఒక ఉంటుండేమో. ఇప్పుడు కూడా నాకు ఈ సిటీలో ఆ, ఎట్లా ఉండాలని కూడా తెలీదు. కానీ నేను వెస్టీజ్లో జాయిన్ అయినాక, ఈ విన్నింగ్ టీమ్ సిస్టంలో వచ్చినాకనే నేను ఎట్లా ఉండాలి, నా డ్రీమ్ ఏంటి, నా గోల్ ఏంటి, నేను ఎట్లా సక్సెస్ అవ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నాము. ఫస్ట్లో డ్రీమ్ అనేది కూడా తెలియకుండా ఏదో తినాలి, పండుకోవాలి, తెల్లారిపోతుంది అనుకునే వాళ్ళం. కానీ వెస్టీజ్ ఆపర్చునిటీ తీసుకున్న తర్వాత మేము ఆ డ్రీమ్ని ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, మా పిల్లలు మేము చేసి పడే కష్టాలు మా పిల్లలకి రాకూడదు అనే ఒక డ్రీమ్ పెట్టుకున్నాము. So thank you, back to the host.
Yes, good morning. Yes అండి, నా పేరు సంజు చవాన్ ఫ్రమ్ కర్ణాటక. ఈరోజు ఈ స్టేజ్ ఎక్కడం, యూసీడీగా ఎక్కడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ హ్యాపీ మూమెంట్ లాస్ట్ ఫిబ్రవరిలో మనకు ఎఫ్ఆర్ఈ జరిగినప్పుడు సర్వేగా భారీ సార్ అనేది ఈ స్టేజ్ పై నుంచి నెక్స్ట్ నీదే అని అక్కడ నుంచి నాకు చూపించడం వల్ల ఆ నెక్స్ట్ సెకండ్ నేను యూసీడీ ఖచ్చితంగా అవ్వాలి, స్టేజ్ నెక్స్ట్ ఎఫ్ఆర్యూలో నేను మళ్ళీ ఎక్కాలనే డిసిషన్ తీసుకున్నా. అందుకే ఈరోజు యూసీడీ ఈరోజు మీ కళ్ళ ముందు నేను యూసీడీ కంప్లీట్ చేసుకుని రికగ్నేషన్ తీసుకుంటున్నా.
ఓకే లీడర్స్, చాలా మంది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే రకరకాల రీజన్స్ చేస్తాం వెస్టీజ్ స్టార్ట్ చేయడానికి. అయితే నేను హైదరాబాద్లో, ఇదే హైదరాబాద్లో వనస్థలీపురం కూరగాయల వ్యాపారం అంటే రైతు బజార్ మార్కెట్లో కూరగాయలు అమ్మే వ్యక్తి, అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఈరోజు బిజినెస్ని యూసిడి లెవెల్లో తీసుకొచ్చిందంటే ఒక్కసారి ఆలోచన చేయండి మీరందరూ, ఓకేనా? అయితే ఈరోజు అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎవరు లేరు. ఇప్పటి వరకు కూడా బ్యాక్గ్రౌండ్ ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారంటే ఎవరు లేదు, ఒకరే ఒకరు ఉన్నారు. మా గ్రేట్ మెంటర్, యూత్ ఐకాన్, ఫాస్ట్గా గ్రోత్ అయిన గ్రేట్ అప్లైన్ అన్నమాట సారిడిసన్ అశ్విని మేడం. బిగ్గర్ క్లాస్ ఒకసారి. ఎందుకంటే ఈరోజు నా జీవితం ఇచ్చిన వ్యక్తులు మా మదర్ ఫాదర్, కానీ ఇంకొక సెకండ్ జీవితం ఇచ్చిన వ్యక్తి ఎవరైనా అంటే ఫస్ట్ వచ్చేసి సాయిరెడ్డి సార్ అండ్ అశ్విని మేడం. తర్వాత వెనకాల ఉండి ప్రతి దానికి నాకు సపోర్ట్ చేసే వ్యక్తులు Srinivas Odeman sir, Dasu sir, Anjaneya sir, Jangaiah sir, వీళ్ళందరికీ పాదాభివందనం అనుకుంటున్నాను ఇక్కడ నుంచి. ఎందుకంటే ఈరోజు వాళ్ళ సపోర్ట్ ఉండడం వల్లనే ఇక్కడ ఈ స్టేజ్ పైన వచ్చిన. అయితే నేనేంటంటే ప్రతి ఒక్కరికి ఇక్కడ ఎవరైతే మీటింగ్ వచ్చిరో కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా ప్రతి ఒక్కొక్క చిన్న మెసేజ్ పెట్టు ఇచ్చేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక లోకల్ అంటే ఒక నార్మల్ వ్యక్తి, ఒక నార్మల్ వ్యక్తి కూరగాయలు అమ్మే వ్యక్తి ఒక బ్రాండెడ్ వస్తువుని తీసుకొని జనాలు చెప్తున్నా నేను. కానీ ఒకటి చెప్తున్నానా, ఈరోజు ఈరోజు ఏంటంటే మనకు చాలామంది మనం ప్రొడక్ట్ వాడుతున్నాం. ఏ ప్రొడక్ట్ వాడుతున్నాం? Home care, health care, beauty product, అన్ని ప్రొడక్ట్ వాడుతున్నాం. కానీ ఎవరిని మీరు గుండె పైన చేయబెట్టి ఒకసారి ఆలోచన చేయండి, మీరు వాడే ప్రొడక్ట్ని ఎప్పుడన్నా క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసిరా? చెక్ చేసిరా? వంట నూనె ఒకసారి బ్రాండ్ చెక్ చేసిరా? షాంపూని ఎప్పుడైనా బ్రాండ్ చెక్ చేసిరా? చెక్ చేసిరా? సోప్ని ఎప్పుడైనా బ్రాండ్ చెక్ చేసిరా? చెక్ చేయలే. కానీ దేన్ని బ్రాండ్ చేస్తున్నాం చూస్తున్నాం అంటే షూని బ్రాండ్ చేస్తున్నాం, వేసుకున్న షర్ట్ని బ్రాండ్ చూస్తున్నాం, మన హెయిర్ స్టైల్ని మంచిగా చూస్తున్నాం. కానీ మన బాడీకి కావాల్సింది ఏంటంటే ఆరోగ్యానికి కావాల్సింది గుడ్ అంటే ఒక బ్రాండెడ్ ప్రోడక్ట్. ఎంతమంది బ్రాండెడ్ ప్రోడక్ట్ వాడతారు? ఎవరు వాడట్లే, వెస్టీజ్లో ఉన్న వాళ్ళు మాత్రమే. ఇప్పుడు అది కూడా వెస్టీజ్ వచ్చిన తర్వాత బ్రాండెడ్ వస్తువు వాడాలని తెలిసిపోయింది. కానీ మీ ఆరోగ్యం ఇంపార్టెంటా, నార్మల్ ప్రొడక్ట్ ఇంపార్టెంటా ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు సినిమా యాక్టింగ్లో ఏంటంటే సినిమా హీరో వచ్చి యాక్ట్ ఇస్తారు. దేని గురించి ఇస్తారు? ఒక సోప్ గురించి, ఒక పేస్ట్ గురించి, రకరకాల వస్తువుల గురించి యాడ్స్ ఇస్తారు. కానీ ఒక బ్రాండెడ్ వ్యక్తి ఒక పది రూపాయలు ఒక సోప్ గురించి అడ్వర్టైజ్ చేసి కోట్లలో సంపాదిస్తారు, అవునా కదండి? కానీ ఒక నార్మల్ నార్మల్ వ్యక్తి వెస్టీజ్ అనే కంపెనీ, బ్రాండెడ్ కంపెనీ తీసుకొని ఈరోజు నేను హీరో అవుతున్నా.
మీరందరు హీరో కావాలా లేకపోతే జీరో కావాలా, అది మీ చేతిలో ఉంది. హీరో అయిదామా? ఎంతమంది అవుతారు? అందరూ అవుతారా? అయితే వెస్టీజ్ని రెండు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాలు గట్టిగా పట్టుకోండి. మీరు కూడా ఈ స్టేజ్ పైన వచ్చి హీరో కాదు, ఇంకా దానికన్నా ఇంకా పెద్ద చేసుకోవచ్చు. రెడీ ఉన్నారా? ఎస్. నేను వెళ్తూ వెళ్తూ ఒక చిన్న మెసేజ్ చెప్తున్నా. ఏంటంటే వంద మందిని కాదు షేర్ ఖాన్, ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి పంపించు, నేను చూసుకుంటా అనేది మనకి ఒక ఇది చిన్న ఉంది. నేనేమంటున్నానంటే ఇక్కడ ఏంటంటే పెద్దగా బిజినెస్ చేయాలంటే మీరు చేయాల్సింది ఒకటే, మీ అప్లైన్ చేయి రెండు సంవత్సరం అనేది గట్టిగా పట్టుకోండి, మొత్తం సక్సెస్ మీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఓకేనా? కలుద్దాం మళ్ళీ నెక్స్ట్. నా స్టోరీ ఏం చెప్పలే, జస్ట్ మీకు చెప్పినంతే. నెక్స్ట్ ఇయర్ ఫారీలో మళ్ళీ డివిజన్ ఈ స్టేజ్ పైన వస్తాం మీ ముందర. Thank you so much.